R G one C E R క్లబ్ ఫ్యామిలీ డే వేడుకలు త్వరలో నిర్వహిస్తామని R G one S O two G M Gopal Singh తెలిపారు. R G one C E R club colony employees recreation club family day వేడుకలను పురస్కరించుకొని మంగళవారం ఆర్జీవన్ జీఎం కార్యాలయం సమావేశ హాల్లో సిఆర్ క్లబ్ ఎగ్జిక్యూటివ్ బాడీ సభ్యులతో ఎస్ఓ టూ జీఎం గోపాల్ సింగ్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఓ టూ జీఎం మాట్లాడుతూ ఆర్జీవన్లో అన్ని గనులు, డిపార్ట్మెంట్స్లలో నూతనంగా వచ్చిన ఉద్యోగులతో సభ్యత్వం చేపట్టాలని తెలిపారు. ప్రతి సంవత్సరం ఫ్యామిలీ డే వేడుకలు జరగడం వలన అధికారులు, ఉద్యోగులు కుటుంబ సభ్యులతో ఒకే చోట కలిసే అవకాశం ఉంటుందని తెలిపారు. గత రెండు సంవత్సరాల నుండి ఫ్యామిలీ డే వేడుకలు నిర్వహించడం జరగలేదన్నారు. కానీ ఈసారి ఔత్సాహికులను ప్రోత్సహించి భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహిద్దామని తెలిపారు. క్లబ్ మెంబర్షిప్ కోసం ఉద్యోగుల్లో అవగాహన కల్పించాలని, త్వరలో జనరల్ బాడీ సమావేశం పెట్టుకునేలా ఏర్పాటు చేద్దామన్నారు. ఉద్యోగులందరూ కలిసి ఆనందంగా సిఈఆర్ క్లబ్ ఫ్యామిలీ డే వేడుకలు త్వరలో ఘనంగా నిర్వహిద్దామన్నారు.
ఫర్దర్గా ఈ క్లబ్ని ఇంకా దీన్ని కొంచెం ఫర్దర్ డెవలప్మెంట్ గురించి క్లబ్లో ఇంకా కొంచెం వేరే వేరే మన ఏదైనా యాక్టివిటీస్ ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయ చేద్దామనా లేకపోతే వేరే క్లబ్ మోడిఫికేషన్ గురించి ఇవన్నీ డిస్కషన్స్ ఈరోజు ఇక్కడ దీనిలో క్లబ్ దీనిలో జరుగు జరుగుతుంది ఇవాళ. ప్లస్ త్వరలోనే ఇది ఎంత జనరల్ బాడీ మీటింగ్ కూడా ఒకసారి మన వాళ్ళు పిలిపడానికి అది ఆలోచిస్తున్నాము. అది కూడా మన త్వరలోనే వాళ్ళ జనరల్ బాడీ మీటింగ్ పిలిపించేసేసి వాళ్ళందరితోనే ప్లస్ మన అందరికీ దీనిలో ఉన్న నాన్ ఎగ్జిక్యూటివ్స్ అందరికీ నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన దగ్గర four thousand five hundred persons on roll ఉన్నారు ఆర్జీవన్ ఏరియాలో. కానీ కేవలం థౌజండ్ నైంటీ ఫైవ్ పర్సన్సే దీనికి క్లబ్ మెంబర్స్ ఉన్నారు. ఈ మంచి సౌకర్యం మన కంపెనీ మనం కల్పించింది. ఆ సౌకర్యాన్ని మనందరూ వాడుకోవాలి. మన దగ్గర ఇంటికాడ ఏదైనా ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్ చాలా తక్కువ పైసల్లో మనం ఎక్కడైనా బయట పోవాలంటే ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది. మనకు వెయ్యి రూపాయల కంటే తక్కువ పైసల్లో మనం మనకు ఇది దీనిలో క్లబ్ని మనం వాడుకోవచ్చు. అంత మంచి ఫెసిలిటీ మన దగ్గర ఉన్నది.
మీటింగ్ చేస్తూ ఉన్నారు. ఈ సిఆర్ఈ క్లబ్ తోటి అవసరమా కార్మికులకు, అవసరం లేదా అనేది కూడా ఒక ప్రశ్నే. కానీ అవసరమే. ఎందుకు అంటే కార్మికులు, ఎగ్జిక్యూటివ్స్ అందరూ కూడా ఇయర్లీ ఒకసారి ఈ క్లబ్ డే ద్వారా కలవడం జరుగుతుంది. సింగరేణికి సంబంధించినటువంటి మంచి వాతావరణము, ఆఫీసర్లు, కార్మికులు, కార్మిక ఫ్యామిలీస్, ఆఫీసర్లు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా కలిసి ఒక అందరు కలిసి భోజనం చేసే అవకాశం ఉంటుంది. తద్వారా ఈ క్లబ్ ద్వారా కార్మికులు ప్రతిరోజుపై వివిధ ఆటలు ఆడుకోవడము, వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి పనిలో ఉన్నటువంటి స్ట్రెస్ను కూడా తగ్గించుకొని ఆహ్లాదకరంగా ఉండే విధంగా, ఆరోగ్యంగా ఉండే విధంగా ఈ క్లబ్లో మెంబర్షిప్ అయినట్టయితే రోజుకో గంట రెండు గంటలు పోయి వీళ్ళందరూ కలిసి ఆడుకునే విధంగా ఈ యొక్క క్లబ్బు ఉపయోగపడుతుంది. ఈ యొక్క క్లబ్ను ఇక ముందు కూడా ఇంకా మెంబర్షిప్ నాలుగు వేల ఐదు వందల మంది కార్మికులు ఉన్న ఏరియాలో ఇలా అవుట్సోర్సింగ్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా అవసరమంటే అవకాశం కల్పించే పరిస్థితి మనం తీసుకురావాలి. అవుట్సోర్సింగ్ కార్మికులకు కూడా ఈ క్లబ్ను ఇంకా మనం మెరుగుపరుచుకోవాలి, పెంచుకోవాలి, డెవలప్ డెవలప్ చేసుకోవాలి.
ఈ కార్యక్రమంలో A I T U C branch secretary R L E Posham, deputy personnel అధికారి Venu, senior P O Hanumantharao, C E R club secretary Rafiq, senior assistant Anvesh, sports supervisor Ramesh, Rangu Srinu, Ijigiri Raju, club members పాల్గొన్నారు.